నమస్కారం, N3 NEWSకు స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు.
నిరక్షరాస్యత నిర్మూలన కార్యక్రమాన్ని చదువుకున్న ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతగా స్వీకరించాలని పిలుపునిచ్చిన ఎమ్మెల్యే వేమిరెడ్డి, కలెక్టర్ ఆనంద్. వయోజన విద్యా కేంద్రాల నిర్వహణకు వీపీఆర్ ఫౌండేషన్ అండగా ఉంటుందని వేమిరెడ్డి హామీ. బారాషాహీద్ దర్గాలో జరుగుతున్న దర్గా ముఖద్వారాల నిర్మాణ పనులను పరిశీలించిన ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి. బారాషాహీద్ దర్గా రూరల్లో ఉండడం నా అదృష్టమన్న శ్రీధర్రెడ్డి. తిరుమలలోని కళ్యాణకట్ట వద్ద తలనీలాల కోసం 100 రూపాయలు డిమాండ్ చేస్తున్న ఉద్యోగులు, తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్న గోవిందుడి భక్తులు. భవన నిర్మాణ కార్మికుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చిన్నచూపు చూస్తున్నాయని మండిపడ్డ కార్మిక సంఘ నాయకులు. 24న నగరంలో భారీ ర్యాలీ, నిరసన చేపడుతున్నామని హెచ్చరిక. నెల్లూరు నగరంలో కార్డన్ సెర్చ్ చేపట్టిన పోలీసులు 54 బైకులు, 4 ఆటోలు, 2 కార్లు స్వాధీనం చేసుకోవడంతో పాటు నలుగురు పాత నిందితుల్ని గుర్తించామన్న డీఎస్పీ సింధుప్రియ.
కోవూరులోని ఐసీడీఎస్ కార్యాలయంలో కమ్యూనిటీ మొబిలైజర్స్ సమావేశం జరిగింది. సమావేశానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, కలెక్టర్ ఆనందులు పాల్గొన్నారు. ఆమె కలెక్టర్తో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. నిరక్షరాస్యత నిర్మూలన కార్యక్రమాన్ని చదువుకున్న ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతగా స్వీకరించాలని వారు పిలుపునిచ్చారు.
సంపూర్ణ అక్షరాస్యత ద్వారానే సామాజిక మార్పు సాధ్యమని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి తెలిపారు. కోవూరు గ్రామంలోని ఐసీడీఎస్ కార్యాలయంలో జిల్లా వయోజన విద్యాశాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన కమ్యూనిటీ మొబిలైజర్స్ సమావేశంలో జిల్లా కలెక్టర్ ఆనంద్తో కలిసి ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కలెక్టర్తో కలిసి ఆమె జ్యోతి ప్రజ్వలన చేశారు. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ నిరక్షరాస్యత నిర్మూలన కార్యక్రమాన్ని చదువుకున్న ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతగా స్వీకరించాలని పిలుపునిచ్చారు. అక్షరాస్యత అనేది అభివృద్ధికి సూచిక లాంటిదన్నారు. కోవూరు నియోజకవర్గంలో 15 సంవత్సరాలు పైబడ్డ వారిలో దాదాపు 22,000 మంది నిరక్షరాస్యులు ఉన్నారన్న విషయం ఆశ్చర్యానికి గురిచేసిందన్నారు. అనంతరం కలెక్టర్ మాట్లాడారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిల సహాయ సహకారాల కారణంగానే సంపూర్ణ అక్షరాస్యత కార్యక్రమాన్ని కోవూరు నియోజకవర్గం నుంచి శ్రీకారం చుట్టామన్నారు. నిరక్షరాస్యులైన వయోజనులు గుర్తించి వారికి విద్యాబోధన చేయడంలో మొబిలైజర్ల పాత్ర కీలకమన్నారు. ఈ కార్యక్రమంలో ZP CEO Vidyarama, DWAMA PD Gangabhavani, DEO, tahsildar, MPDO, మండల స్థాయి అధికారులు, అక్షరాస్యత వాలంటీర్లు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే ప్రతి సంవత్సరం మనం కొంత ఒక 25,000 మంది కానీ ఒక 35,000 మందిని ప్రతి సంవత్సరం టార్గెట్ చేసుకొని జిల్లా వ్యాప్తంగా చేయడం జరుగుతున్నాయి. కానీ ఇక్కడ తేడా ఏంటంటే ఈసారి ఈ విషయం ఒకసారి ఆనరబుల్ ఎమ్మెల్యే గారు, ఎంపీ గారితో మాట్లాడితే వాళ్ళే ముందుకు వచ్చి ఖచ్చితంగా నా కాన్స్టిట్యుయెన్సీని ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఒక మాట ఆనరబుల్ ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు ఇద్దరు చెప్పడం జరిగింది. అది కాబట్టి జిల్లా యంత్రాంగం తరపు నుంచి కూడా మనం ఏమనుకున్నామంటే, అంటే ప్రతి సంవత్సరం ఒక 20,000 30,000 మందిని మనం లిటరేట్ చేసుకొని ముందుకు వెళ్తే మేబీ ఒక 10 సంవత్సరంలో మేబీ జిల్లా పూర్తిగా లిటరేట్ అవ్వచ్చు. కానీ ఒక్క కాన్స్టిట్యుయెన్సీని మనం పూర్తిగా ఒక సంవత్సరంలో చేసి చూపించినట్లయితే ఆనరబుల్ ఎమ్మెల్యే గారు ఆ లీడర్షిప్ మేరకు మిగిలిన కాన్స్టిట్యుయెన్సీస్కి అది ఒక ఇన్స్పిరేషన్ కింద ఉంటుంది. ఎందుకంటే ఒక కాన్స్టిట్యుయెన్సీ 100% చేయగలుగుతాము అంటే ఒక 100% లిటరేట్గా దీనిలో ఒక్క పర్సన్ కూడా ఇల్లిటరేట్గా లేదు, చదవడం రాయడం లేని వాళ్ళు ఒక్కరు కూడా లేరు అని ఆ కాన్స్టిట్యుయెన్సీలో చెప్పడానికి అవకాశం వచ్చినట్లయితే ఖచ్చితంగా చుట్టుపక్కల ఉన్న మిగిలిన కాన్స్టిట్యుయెన్సీలో మిగిలిన ఎమ్మెల్యేస్కి, అదేవిధంగా మిగిలిన జిల్లాలో ఉన్న వాళ్ళు కూడా అది ఒక ఇన్స్పిరేషన్ కింద మారుతాం అవడానికి అవకాశం ఉన్నాయి. సో అది కాబట్టి ఫస్ట్ మాట్లాడిన వెంటనే మేడం గారు కూడా చాలా ఇంట్రెస్ట్ తీసుకున్నారు. ఖచ్చితంగా కోవూరు నియోజకవర్గంలో ఈ పని, ఈ యొక్క కార్యక్రమం చేయాలి అని చెప్పి కూడా మేడం గారు చాలా ఇంట్రెస్ట్ తీసుకొని చెప్పడం జరిగింది. సో దాని మేరకే ఈరోజు మీ అందరితో మాట్లాడడం జరుగుతున్నాయి. అంటే మామూలుగా ఇది ఒక గవర్నమెంట్ కార్యక్రమం కింద చేయొచ్చు. అలా అయినప్పుడు ఇక్కడ వచ్చేసిన వాళ్ళు ఎవరితో కూడా మాట్లాడాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే మనం ఏదో సిబ్బందులకి చెప్తాము, వాళ్ళు ఇంకా కొంత కింద కొంతమందిని పిలుస్తాము, మాట్లాడతారు, వాళ్ళు క్లాసెస్ అటెండ్ చేపిస్తారు, ఏదో ఒక సర్టిఫికేట్ ఇస్తారు. ఆ విధంగా చేస్తే ఖచ్చితంగా మనం ఇది అచీవ్ చేయలేము. ఎందుకంటే ఇది ఒక రోజు చేసిన ప్రోగ్రామ్ కాదు. ఒక రోజు ఏదైనా చేస్తే మనం ఏదో మొబిలైజ్ చేసుకొని మాట్లాడుకొని వెనక్కి పంపించేస్తే అవుతుంది. కానీ ఈ అడల్ట్ లిటరసీ ప్రోగ్రామ్ది ప్రాబ్లమ్స్ ఏంటంటే అది కంటిన్యూస్గా 3 నెలలు జరగాలి. 3 నెలలు అంటే ప్రతిరోజు వారంలో 5-6 రోజు ఎవరైతే నేర్చుకోవాలని అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా గుర్తింపులు అయితే చేస్తాము.
ఈ విద్య చాలా అవసరం అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఆల్రెడీ నేను కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రతి గ్రామం 82 పంచాయతీలు ఉంటే ప్రతి వార్డులోనూ ప్రతి గ్రామంలోనూ ప్రతి నాయకుడికి ఈ గ్రామం నీది, ఈ గ్రామం నువ్వే బాగుపరచుకోవాలి, ఈ వార్డ్ నీది, ఈ నాయకులు ఎంతమంది ఉన్నారో, నలుగురు ఉన్నారా, ఐదుగురు ఉన్నారా, మీ బాగులు మీరు చూసుకోవాలి అని చెప్పి మేము ఆల్రెడీ మోటివేట్ చేయడం జరిగింది. చిన్న చిన్న పనులు అయితేనేమి ఏదైనా కూడా ఆ ఊరు వాళ్ళు ఆ ఊరే చేసుకోవాలి, వేరే వాళ్ళ మీద పెత్తనం చేసే వాళ్ళంటూ ఎవరు లేరు కోవూరు కాన్స్టిట్యున్సీలో. కాకపోతే ఇదే వాళ్ళకి ఇది కూడా చెప్తుంటాను నేను, మీరు నాయకులు అంటే మీ ఊర్లో ఉండే ప్రతి ఒక్కరికి మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఆల్మోస్ట్ 138 హ్యామ్లెట్స్ ఉన్నాయి. ఎస్సీ ఎస్టీలు అయితేనేమి, బీసీలు అయితేనేమి ఇంతమంది ఉన్నారు. అందులో ఎంతో మంది చదువురాని వాళ్ళు కూడా ఉన్నారు. సో నేను ఈ నాయకులకి ఎప్పుడు చెప్తుంటాను, మీ కాలనీస్ లో ఏం కావాలో మీరు చూసి మీరే చేయాలి, అప్పుడే నువ్వు నాయకుడు అవుతావు అని. కాబట్టి అలాంటి నాయకులందరూ కూడా ఈ అవకాశాన్ని ఎవరైతే చదువుకోలేకపోతున్నారో, ఎవరైతే వాళ్ళకి చదువు రాదో, 15 సంవత్సరాల తర్వాత ఉన్న వాళ్ళకి మనము 25,000 మందిని గుర్తించి 2,500 మంది టీచర్స్ ద్వారా, మొబిలైజర్స్ ద్వారా వాలంటరీగా వాళ్ళు వచ్చి చెప్పే విధానంగా ఈ ప్రోగ్రామ్ అంతా ప్లాన్ చేసి కలెక్టర్ గారు మన ముందుకు కనిపెట్టి నా కాన్స్టిట్యున్సీని ముందుకు తీసుకొచ్చి అవకాశం ఇచ్చిన కలెక్టర్ గారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
బారాషహీద్ దర్గాలో జరుగుతున్న దర్గా ముఖద్వారాల నిర్మాణ పనులు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పరిశీలించారు. పనుల్లో తప్పనిసరిగా నాణ్యతా ప్రమాణాలు పాటించాలని ఆయన అధికారుల్ని ఆదేశించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు బారాషహీద్ దర్గాపై ప్రత్యేకమైన గౌరవం ఉందని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం పరిధిలో బారాషహీద్ దర్గాలో 85 లక్షల రూపాయల వ్యయంతో నిర్మిస్తున్న బారాషహీద్ దర్గా ముఖద్వారాలను ముస్లిం సోదరులు, మత పెద్దలతో కలిసి ఆయన పరిశీలించారు. పనుల్లో తప్పనిసరిగా నాణ్యత ప్రమాణాలు పాటించాలని సూచించారు. ఈ సందర్భంగా శ్రీధర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ముస్లిం పెద్దల సలహాలు, సూచనలతోనే బారాషహీద్ దర్గాలో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నామని తెలిపారు. బారాషహీద్ దర్గా అభివృద్ధి కోసం గత 11 సంవత్సరాలుగా నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నానని గుర్తు చేశారు. అనంతరం మైనార్టీ నేత సమీ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ముస్లిం మత పెద్దలు మరియు ముస్లిం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పవిత్ర బారాషహీద్ దర్గా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన దర్గాలలో ఒకటైన బారాషహీద్ దర్గా ఈ జిల్లా, ఈ రాష్ట్రం కాకుండా, ఈ దేశం కాకుండా ప్రపంచంలో నలుమూలల నుంచి కులాలకి మతాలకి అతీతంగా భక్తులు విచ్చేసే బారాషహీద్ దర్గా. ఆ యొక్క రొట్టెల పండుగ నాడు కోరికలు కోరుకుంటే తీరుతాయని అచంచల విశ్వాసంతో లక్షలాది భక్తులతో నిండే బారాషహీద్ దర్గా. బారాషహీద్ దర్గా అభివృద్ధికి గత 11 ఏళ్లుగా నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తూ వచ్చా. ఈ యొక్క ముస్లిం పెద్దల సూచనలు సలహాలు తీసుకుని వారి సూచనలు సలహాల మేరకి ఈ యొక్క బారాషహీద్ దర్గాలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం.
వాకాడులో ఈ నెల 23వ తేదీన Shriya infra developers Veda Eternia mega launching కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నామని developers chairman K Babu Augustine తెలిపారు. కార్యక్రమానికి ఆస్కార్ గ్రహీత సినీ రచయిత చంద్రబోస్, ప్రముఖ సినీ నటులు విచ్చేస్తున్నారని ఆయన చెప్పారు.
తిరుపతి జిల్లా వాకాడులో Shriya infra developers Veda Eternia mega launching కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నామని developers chairman K Babu Augustine తెలిపారు. ఈ సందర్భంగా ఆయన వాకాడులో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. మెగా లాంచింగ్ కి ఆస్కర్ గ్రహీత, సినీ రచయిత చంద్రబోస్తో పాటు కన్నడ, తెలుగు సినీ నటులు ప్రియా హెగ్డే, ప్రియాంక జైన్, అనైన నాగేళ్ల విచ్చేస్తున్నారని తెలిపారు. ప్రజలందరూ విచ్చేసి 23, 24 తేదీలలో జరిగే మెగా లాంచింగ్ ఈవెంట్స్ ని విజయవంతం చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి LC Ramanareddy, contractor Kodandaramireddy, marketing సిబ్బంది, మేనేజర్లు పాల్గొన్నారు.
ఆస్కార్ అవార్డు గ్రహీత ఎవరైతే ఉన్నారో ప్రముఖ గేయ రచయిత చంద్రబోస్ గారు, మనందరూ బ్యాక్గ్రౌండ్ చూస్తామంటే ఆయన రాసిన పాటలు అయితే ఏమి చాలా అద్భుతమైన పాటలు. రేపు ఆయన వస్తున్నాడు. అంటే ఈ ప్రాంతంలో రావడం అనేది ఇదే ఫస్ట్ టైం ఆయన. అంటే ఆయన కలవడం అనేది నేను ఆయన కలిసే దానికోసమే సుమారుగా ఒక సంవత్సరం పట్టింది నాకు హైదరాబాద్లో. ఆయన ఈరోజు మా శ్రేయ ఇన్ఫ్రా డెవలపర్ సంస్థకి బ్రాండ్ అంబాసిడర్, ఆంధ్రాకి కానీ తెలంగాణకు కానీ రెండు రాష్ట్రాల్లో మేము బిజినెస్ చేస్తున్నాము. ఆ రెండు రాష్ట్రాలకి బ్రాండ్ అంబాసిడర్గా మాకు వ్యవహరిస్తున్నాడు సుభాష్ చంద్రబోస్. అలాగే ప్రియా హెగ్డే అని కన్నడ సినిమా యాక్టరు, తెలుగులో ఒక సినిమా యాక్టరు, సుమారుగా ఒక 10-15 సినిమాలు నటించినటువంటి వ్యక్తి. ఆమె కూడా రేపు వస్తున్నారు. ప్లస్ అనన్య నాగళ్ళ ఏదైతే మా వకీల్ సాబ్ ఫేమ్లో హీరోయిన్ ఎవరైతే ఆమె ఉన్నారు. మళ్ళీ మీకు అందరికీ తెలిసే ఉంటుంది ప్రియాంక జైన్, ఆమె కూడా cinema actor, plus TV serial అన్నిటిలో ఉంటారు. సో వీళ్ళందరూ కూడా రేపు వస్తున్నారు. సో ఈ పుర ప్రజలందరూ కూడా వాళ్ళు కలిసి వాళ్ళ ఫోటో తీసుకునే దానికి, వాళ్ళతో మాట్లాడి సంభాషించేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి మీ ద్వారా వాళ్ళందరూ తెలియజేస్తారని ఒక విన్నపం చేస్తున్నాం. రెండోది ఏంటంటే ఈ లేఅవుట్ మేము ఈ శ్రేయ ఇన్ఫ్రా డెవలపర్స్ ఎవరైతే ఉన్నామో ఏ ఊర్లైనా సరే లేఅవుట్లు వేయాలని అంటే ఒక 6 నెలల నుంచి ఒక సంవత్సరం రోజుల పాటు అక్కడ స్టడీ చేసి ఆడ వాటర్ అయితే ఏమి, పరిస్థితులు అయితే ఏమి, ఆడ అవసరం ఉందా లేదా అన్ని విషయాలు ఆలోచించుకొని చేస్తాం అనమాట. ప్రత్యేకంగా అందరూ తెలియాల్సింది ఏంటంటే 23, 24 తారీఖుల్లో రేపు ఎల్లుండి బుక్ చేయాలి రూపాయలు అంకణాన్ని డిస్కౌంట్ ఇస్తున్నాం. అంటే సుమారుగా ఒక 50 ఎకరాలు కొనుక్కునే వాళ్ళకి 2,50,000 రూపాయలు స్పాట్ డిస్కౌంట్ ఏర్పాటు చేస్తున్నాం మేము రేపు ఎల్లుండి బుక్ చేసుకునే వాళ్ళకి.
తిరుమలలోని కళ్యాణకట్ట వద్ద మహిళా ఉద్యోగినీలు నిలువు దోపిడీ చేస్తున్నారని భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. 100 రూపాయలు ఇస్తేనే గుండు చేస్తామని వారు డిమాండ్ చేస్తున్నారని వాపోయారు. అధికారులు వెంటనే స్పందించి ఉద్యోగులపై చర్యలు తీసుకోవాలని భక్తులు డిమాండ్ చేస్తున్నారు. తిరుమలలోని కళ్యాణకట్టలో భక్తుల నుంచి కొందరు డబ్బులు వసూలు చేస్తున్నట్లు తెలుస్తుంది. గుండు చేయాలంటే 100 రూపాయలు ఇవ్వాలని మహిళా ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నట్లు భక్తుల వేదికగా అధికారులకు ఫిర్యాదులు చేస్తున్నారు. ఓ వ్యక్తి వీడియో తీసి పోస్ట్ చేయగా తాము కూడా ఈ సమస్య ఎదుర్కొంటున్నట్లు చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు. ఇలాంటి ఉద్యోగులపై చర్యలు తీసుకోవాలని భక్తులు డిమాండ్ చేస్తున్నారు. భవన నిర్మాణ కార్మికుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చిన్నచూపు చూస్తున్నాయని కార్మిక సంఘం నాయకులు మండిపడ్డారు. ఇందుకు నిరసనగా ఈ నెల 24వ తేదీన గాంధీబొమ్మ నుంచి కలెక్టరేట్ వరకు భారీ ర్యాలీ చేపడుతున్నామని వారు మీడియా సమావేశంలో తెలిపారు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భవన నిర్మాణ కార్మికుల పట్ల చిన్నచూపు చూస్తున్నాయని కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి అల్లాడి గోపాల్, జిల్లా ఉపాధ్యక్షులు ఆర్ శ్రీనివాసులు మండిపడ్డారు. భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డును పునరుద్దరించాలని వారు డిమాండ్ చేశారు. కనీసం గత ప్రభుత్వం 5 ఏళ్ల పాలనలో అనేక బాధలు పడినా పట్టించుకోకపోవడం దారుణమని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నెల 24న గాంధీబొమ్మ నుంచి కలెక్టరేట్ వరకు భారీ నిరసన ర్యాలీ చేపడుతున్నామన్నారు. సమావేశంలో జిల్లా ట్రెజరరు ఆవుల శ్రీనివాసులు, కమిటీ సభ్యులు చిరంజీవి, కార్యకర్తలు పాల్గొన్నారు.
వెంకటగిరిలోని నారాయణ స్కూల్లో గ్రాడ్యుయేషన్ డేని స్కూల్ యాజమాన్యం ఘనంగా నిర్వహించింది. చిన్నారులు చేసిన ఆటపాటలు అందరినీ అలరించాయి. కార్యక్రమానికి సిఐ ఏవి రమణ విచ్చేసి విద్యార్థులు, తల్లిదండ్రులకి పలు సూచనలు, సలహాలు చేశారు.
తిరుపతి జిల్లా వెంకటగిరి నారాయణ స్కూల్లో గ్రాడ్యుయేషన్ వేడుకలను నిర్వాహకులు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సీఐ ఏవి రమణ పాల్గొన్నారు. ఆయనకి స్కూల్ యాజమాన్యం ఘన స్వాగతం పలికి శాలువాలతో సత్కరించింది. చిన్నారులు చేసిన ఆట పాటలు అందరినీ ఆకట్టుకున్నాయి. విద్యార్థుల్ని, టీచర్లను ఉద్దేశించి సీఐ మాట్లాడుతూ చిన్నారులకి విద్యను చెప్పే టీచర్లను ఆయన ప్రత్యేకంగా అభినందించారు. ఇప్పటి వరకు విద్యార్థుల పట్ల స్కూలు యాజమాన్యం చదువుతో పాటు తగు జాగ్రత్తలు తీసుకుందని, రేపటి నుంచి సెలవులు అయ్యే వరకు తల్లిదండ్రులు బాధ్యత తీసుకోవాలని, జాగ్రత్తగా చూసుకోవాలని సూచించారు. అనంతరం స్కూల్ యాజమాన్యం మాట్లాడుతూ జిల్లాలోనే వెంకటగిరి నారాయణ స్కూల్ రెండో స్థానంలో ఉందన్నారు. అందుకు సహకరిస్తున్న పిల్లల తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలియజేశారు. చిన్నారులకు గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్స్, మెడల్స్ అందజేశారు. ఈ కార్యక్రమంలో Narayana school principal B Mahesh, AGM Noor Riyaz, high school coordinator G Raghuram, ఈ campus coordinator M Priscilla, ఈ kids coordinator P Pushpalatha, ఈ kids vice principal S Vennela యాజమాన్యం పాల్గొన్నారు.
నారాయణ మన వెంకటగిరి బ్రాంచి ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి గ్రాడ్యుయేషన్ సెరమనీకి విచ్చేసినటువంటి పేరెంట్స్ అందరికి కూడా, అలాగే ప్రిన్సిపాల్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి మిగతా పెద్దలందరికీ కూడా ప్రత్యేకంగా మా పోలీస్ శాఖ తరఫున మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చిన్నారులందరికీ కూడా శుభాశీస్సులు కూడా అందిస్తా ఉన్నాను. సంతోషపడమాకండి. ఈ 2 నెలలు, ఇప్పుడు రాబోయే 2 నెలలు చాలా కీలకం. ఏందనేది చెప్తా పేరెంట్స్కి. ఈ పిల్లలు ఒక్కొక్క ఇంట్లో ఇద్దరు ఉన్నారు అనుకుందాం. మీ ఇంట్లో ఇద్దరిద్దరు పిల్లలు ఉన్నారు. ఆ ఇద్దరు పిల్లల్ని సండే వస్తే తట్టుకోలేరు మీరు. ఒక్క రోజు 2 రోజులు సెలవు వస్తే తట్టుకోలేరు మీరు. వాళ్ళని అదుపు చేయలేరు. అసలు వాళ్ళ ఇంట్లో ఈ ఒక వైపు నుంచి వస్తువులన్నీ పెరికేస్తూ ఉంటారు, మీరు సర్దుకుంటూ వస్తుంటారు. ఒక రోజుకి 2 రోజులకే మీకు ఈ తల బొప్పి కట్టేస్తుంది. పాపం నిజంగా ఈ పిల్లలకి చదువు చెప్పేటువంటి పిల్లలు, ఈ పిల్లలకి చదువు చెప్పేటువంటి టీచర్స్ అందరికి కూడా ప్రత్యేకంగా వాళ్ళకందరికీ చేతులెత్తి నమస్కారాలు చేసుకోవాలి.
10th class పిల్లవాడికి చదువు చెప్పొచ్చు, ఇంటర్మీడియట్ పిల్లవాడికి ఇంకా బాగా చెప్పొచ్చు, డిగ్రీ పిల్లలకి ఇంకా బాగా చెప్పొచ్చు. ఇంకా ఎంత ఎక్కువ మంది స్టూడెంట్స్ ఉన్నా కూడా ఆ పై తరగతుల వాళ్ళకి 1000 మందికైనా ఒకేసారి క్లాస్ చెప్పొచ్చు. వీళ్ళకి 10 మందిని, కనీసం 10-20 మందికి కూడా వాళ్ళకి చెప్పడం అనేది అసలు అద్భుతం అసలు. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం క్లాసులు కాకూడదు, ఆదివారం కానీ ఏదైనా హాలిడేస్ వస్తే చాలా కష్టమైనటువంటి టాస్క్ పేరెంట్స్కి, ముఖ్యంగా తల్లులకి చాలా పెద్ద టాస్క్. ఇప్పుడు మనకి హాలిడేస్ ఇస్తున్నారు ఇంకా 2-3 రోజుల్లో. ఇప్పుడు ఉంటుంది మీకు సినిమా కనపడుద్ది, ఖచ్చితంగా మీకు సినిమా కనపడుద్ది. ఈ 2 మంత్స్ వీళ్ళని మీరు ఏమి చెప్పాల్సిన పనిలే, వీళ్ళకి పాఠాలు కూడా చెప్పాల్సిన పనిలే. మీరు వాళ్ళని అదుపు చేస్తేనే, కంట్రోల్ చేస్తేనే పెద్ద టాస్క్ ఈ 2 మంత్స్. కాబట్టి మెయిన్ పేరెంట్స్ అందరికీ చెప్పేది ఏంటంటే, ఇంట్లో ఎలక్ట్రికల్ ఉంటాయి, అందులో ఏళ్ళు పెడుతుంటారు, సన్న సన్న బొక్కలు ఉంటాయి చూశారు కదా, అందులో ఏళ్ళు పెడతారు, తెలియదు వాళ్ళకి. అలాగే ఫ్రిడ్జ్లో ఏళ్ళు పెడతారు. తర్వాత రకరకాలైనటువంటి ఈవెంట్స్ చేస్తుంటారు, పైకెక్కి దూకుతారు, కింద పడతారు, పెద్ద పెద్ద దెబ్బలు తగిలించుకుంటూ ఉంటారు. వీళ్ళు పూర్తిగా గ్రౌండ్కి వెళ్ళే పరిస్థితి లేదు. అట్లని ఇంట్లో కూర్చొని వాళ్ళ పని వాళ్ళు చేసుకోరు. ఖచ్చితంగా పేరెంట్స్కి, మెయిన్ తల్లులకి బాగా పని పెడతారు వీళ్ళు. ఈ 2 నెలల పాటు మీకు చాలా పని. హాలిడేస్ వచ్చినాయని చెప్పి సంతోషం కంటే కూడా మీకు విపరీతమైనటువంటి ఓపిక అవసరం ఈ 2 నెలలు మెయిన్ తల్లిదండ్రులకి. నేను చెప్పేది అంతా కూడా తల్లిదండ్రులకే, ఈ పిల్లలకి నేను చెప్పేది ఏం లేదు. కాబట్టి ఈరోజు నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా యాజమాన్యం వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇది ఒక కొత్త కాన్సెప్ట్ ఇప్పుడు చెప్పారు, గ్రాడ్యుయేషన్ సెరమనీ. నాకు అది చూడంగానే నా దగ్గరికి వచ్చినప్పుడు గ్రాడ్యుయేషన్ సెరమనీ అంటే ఎప్పుడు డిగ్రీ అయిపోయింది, ఎప్పుడు వీళ్ళందరికీ అసలు డిగ్రీ ఇక్కడ ఉంది, నారాయణలో డిగ్రీ అక్కడ ఉంది, ఇక్కడ వెంకటగిరిలోనే ఆశ్చర్యపోయా. తీరా చూస్తే వీళ్ళంతా 1వ తరగతిలోకి వెళ్తున్నారంట. అసలు నిజంగా ఈ కాన్సెప్ట్ అద్భుతం కదా, వాళ్ళకు కూడా మెమరబుల్గా ఉంటుంది లైఫ్లో ఎప్పటికి కూడా. ఇప్పుడు మేమేదో డిగ్రీలు, పీజీలు, ఎల్ఎల్బీలు చేస్తే వచ్చేటువంటి ఈ గ్రాడ్యుయేషన్ సర్టిఫికెట్, ఆ సెరమనీని వీళ్ళు ఈ వయసులోనే చూస్తున్నారు. ఈ కొత్త కాలంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
పేరెంట్స్ అందరూ కూడా మీరు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ పిల్లలు నీటి కుంటలలో పడుతుంటారు. మరీ మరీ చెప్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి యాజమాన్యం వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
SP ఆదేశాల మేరకు టౌన్ డీఎస్పీ సింధుప్రియ ఆధ్వర్యంలో నెల్లూరు నగరం భగత్ సింగ్ కాలనీలో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఈ సెర్చ్లో 54 బైకులు, 4 ఆటోలు, 2 కార్లు స్వాధీనం చేసుకోవడంతో పాటు వేలి ముద్రల సేకరణ ద్వారా నలుగురు పాత నేరస్తుల్ని గుర్తించామని డీఎస్పీ తెలిపారు. నెల్లూరు నగరం భగత్ సింగ్ కాలనీలో టిడ్కో సముదాయాలలో పోలీసులు కార్డన్ సెర్చ్ చేపట్టారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు అడిషనల్ ఎస్పీ సిహెచ్ సౌజన్య సూచనల మేరకు టౌన్ డీఎస్పీ సింధుప్రియ ఆధ్వర్యంలో ముగ్గురు సీఐలు, నలుగురు ఎస్ఐలు, సిబ్బంది స్పెషల్ పార్టీలతో కలిసి సుమారు 90 మందితో కలిసి కాలనీలో ఇంటింటిని జల్లెడ పట్టారు. తనిఖీల్లో సరైన పత్రాలు లేని 54 బైకులు, 4 ఆటోలు, 2 కార్లు స్వాధీనం చేసుకుని వేలిముద్రల సేకరణ ద్వారా నలుగురు పాత నేరస్తుల్ని పోలీసులు గుర్తించారు. నేర నియంత్రణ, అసాంఘిక కార్యక్రమాల అడ్డుకట్టకి పోలీస్ శాఖ నిర్వహించే కార్డన్ అండ్ సెర్చ్ కార్యక్రమానికి ప్రజల వంతు సహకారాన్ని అందించాలని పోలీసు అధికారులు కోరారు. చట్ట వ్యతిరేక కార్యకలాపాలు, దొంగతనాల నివారణ, శాంతి భద్రతల పరిరక్షణ, అసాంఘిక శక్తుల ఏరివేతే లక్ష్యమని డీఎస్పీ సింధుప్రియ తెలిపారు.
రేణిగుంటలో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ట్రాక్టర్ని తప్పించబోయి ఓ కంపెనీ బస్సు బోల్తా పడింది. ప్రమాదంలో పలువురు ఉద్యోగులకి తీవ్ర గాయాలు కాగా మరో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు పోలీసులు తెలియజేశారు. తిరుపతి జిల్లా రేణిగుంటలో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. నాయుడుపేట పూతలపట్టు ప్రధాన రహదారి మర్రిగుంట సర్కిల్ వద్ద ట్రాక్టర్ని తప్పించబోయి డిక్సన్ కంపెనీకి చెందిన బస్సు బోల్తా కొట్టింది. కంపెనీకి చెందిన 45 మంది ఉద్యోగులు ఉదయం షిఫ్ట్ డ్యూటీకి వెళ్తున్నారు. ప్రమాదంలో పలువురికి తీవ్ర గాయాలు కాగా ఇద్దరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని గాయపడిన వారిని బాలాజీ అమరా హాస్పిటల్ కు తరలించారు. అర్బన్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. వేసవిలో తమ పిల్లల పట్ల తల్లిదండ్రులు జాగ్రత్తలు తీసుకోవాలని సంగం సీఐ వేమారెడ్డి సూచించారు. స్థానిక సర్కిల్ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు.
నెల్లూరు జిల్లా సంగం సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో సీఐ వేమారెడ్డి మీడియాతో మాట్లాడారు. వేసవి సెలవులు ఉన్న నేపథ్యంలో తల్లిదండ్రులు తమ పిల్లలను ఈత సరదాలతో కాలువల వద్దకు వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. అదేవిధంగా తల్లిదండ్రులు సెలవుల్లో తమ పిల్లలకు ఒంటరిగా వాహనాలు ఇవ్వకుండా ప్రమాదాల నివారణకు సహకరించాలని కోరారు. వేసవిలో చోరీల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. గ్రామాలలో గుర్తు తెలియని వ్యక్తులు సంచరిస్తే పోలీసులకు సమాచారం అందించాలని తెలియజేశారు.
సంగం సర్కిల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ నమస్కారం. 2 రోజుల్లో పాఠశాల విద్యార్థులకి మరియు కాలేజీ వాళ్ళందరికీ కూడా సెలవులు ప్రకటించబోతున్నారు. అందుకని మీ పిల్లల్ని తెలియనటువంటి ప్రదేశాల్లోకి ఈతకి వెళ్ళనీయకుండా చూడమని చెప్పి తగు జాగ్రత్తలు తీసుకోమని చెప్పి తల్లిదండ్రులకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. అంతేకాకుండా పిల్లల మీద ప్రేమతోటి పిల్లలకి తల్లిదండ్రులు మోటార్ సైకిళ్ళు, కార్లు లైసెన్స్ లేకుండా ఇస్తున్నారు. దానివల్ల ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయి. మీరు దగ్గరుండి మీ పిల్లలకు నేర్పించిందే కానీ మీ పిల్లలకి ఒంటరిగా మోటార్ సైకిళ్ళు కానీ కార్లు కానీ లైసెన్స్ లేకుండా ఇవ్వద్దని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. సమ్మర్ వచ్చింది కాబట్టి దొంగతనాలు ఎక్కువగా జరిగే ఛాన్స్ ఉంది కాబట్టి ప్రజలందరికీ ఎలాంటి బంగారు వస్తువులు కానీ, వెండి వస్తువులు కానీ, నగదు కానీ క్యాష్లో ఇంట్లో ఉంచుకోవద్దు అని చెప్పి చెప్తా ఉన్నాం. బ్యాంకులో లాకర్లో దాచుకోమని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. అంతేకాకుండా ఎవరైనా అనుమానాస్పదాలుగా ఉంటే డైల్ 112 కానీ, నా నెంబరు 9154305605కి కానీ, ఎస్ఐ సంఘం నెంబర్కి కానీ తెలియజేయమని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. ఈ కొత్త వ్యక్తులు ఎవరన్నా కానీ మన ఏరియాలో కానీ తారసపడితే పోలీసు వారికి తెలియజేయవలసిందిగా కోరటం. మహిళలందరూ కూడా శక్తి యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఈ గూగుల్ ప్లే స్టోర్ నుంచి తగిన రక్షణ పొందాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.
తోటపల్లి గూడూరులోని పొలాల్లో ఉన్న కరెంటు మోటార్ల దొంగతనానికి పాల్పడుతున్న ముగ్గురు నిందితుల్ని పోలీసులు అరెస్టు చేశారు. వారి వద్ద నుంచి 5 లక్షల విలువ చేసే 25 మోటార్లను స్వాధీనం చేసుకున్నట్లు additional SP CH Soujanya media సమావేశంలో తెలియజేశారు.
నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండల పరిధిలోని పొలాల్లో ఉన్న కరెంటు మోటార్లను తరచుగా దొంగతనాలకి పాల్పడుతున్న కత్తుల గోపి, పొట్లూరు పూర్ణచంద్రరావు, చౌటూరు శ్రీనులను పోలీసులు అరెస్టు చేశారు. నిందితుల వద్ద నుంచి 5 లక్షల విలువ చేసే 25 మోటార్లను స్వాధీనం చేసుకున్నట్లు అడిషనల్ ఎస్పీ సిహెచ్ సౌజన్య తెలిపారు. ఈ మేరకు టీపీ గూడూరు పోలీస్ స్టేషన్లో ఆమె మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. నిందితులు కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెం గ్రామానికి చెందిన వారిగా గుర్తించామన్నారు. వేసవికాలం సెలవుల కారణంగా బయట ఊర్లకు వెళ్లేవారు పోలీస్ స్టేషన్లో సమాచారం అందించి దొంగతనాలు జరగకుండా సహకరించాలని కోరారు. మోటార్ల కేసును ఛేదించడానికి సహకరించిన పోలీసు బృందానికి ఎస్పీ కృష్ణకాంత్ నగదు రివార్డులు అందజేశారు. రికవరీ చేసిన మోటార్లను పరిశీలించి బాధితులను వివరాలు అడిగి తెలుసుకున్నారు.
చెడు వ్యసనాలకు బానిసయ్యి మోటార్ దొంగలను అరెస్ట్ చేయడం జరిగిందండి. ఇదంతా కూడా రూరల్ డిఎస్పీ గారి ఆధ్వర్యంలో కృష్ణపట్నం పోర్ట్ ఇన్స్పెక్టర్ గారు మరియు ఎస్ఐలు వాళ్ళందరూ కూడా టీమ్గా ఫామ్ అయ్యి ఈ 25 మోటార్ని రికవరీ చేయడం జరిగింది. ఇందులో ముద్దాయిలు కత్తుల బాబీ, ఇతను ప్లస్ అతను అసోసియేట్ పూర్ణచంద్రరావు అండ్ ఇంకొకటి చౌటూరు శ్రీను, ఈ ముగ్గురు, ఇంకొక జోనైల్ ఇంకొక చిన్న అబ్బాయి ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఏం చేస్తారంటే గత 4 నెలలుగా రైతుల దగ్గర ఉన్న మోటార్లు దొంగతనం చేసి దాంట్లో కాపర్ వైర్ తీసుకుని వెళ్ళిపోతుంటారు. మొత్తం ఈ 25 మోటార్లు కాను మొత్తం ఏంటంటే 5 లక్షల రూపాయలు వర్త్ చేసి మోటార్ని డిటెక్ట్ చేయడం జరిగిందండి. అయితే ఎవరు చూడరు, కానీ ఇన్ఫర్మేషన్ కూడా మాకు పబ్లిక్ నుంచి రావాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఎవరు తాగుతున్నారు చెప్పండి అని మనం ఎవరినైనా అడిగితే తెలియదని సమాధానం ఎక్కువ వినిపిస్తుంది. వాళ్ళకి ఎలా వచ్చింది కూడా అడగలేదు, ఎవరు తాగుతున్నారు అని అడిగాం మనము. సో ఆ సర్వే ఎవరు తాగుతున్నారు, ఎటువంటి వాళ్ళు అంటే పేరు చెప్పడానికి కూడా చాలామంది రావట్లేదు. బట్ ఫలానా వాళ్ళు తాగుతున్నారు, ఫలానా వాళ్ళు అల్లరి చిల్లరగా తిరుగుతున్నారు అని మీరు పబ్లిక్ నుంచి కానీ మీ మీడియా ద్వారా కానీ తెలిస్తే ఖచ్చితంగా పోలీస్ స్టేషన్కి ఇవ్వండి, అది తీసుకుంటాము. సో మీ ద్వారా అందరికీ కూడా చెప్తున్నాం. పలానా ఏరియా ఉంది, ఆ పలానా ఏరియాలో తాగుతారు అని అంటే ఇప్పుడు పోలీసులు విజిబుల్ ఇన్విజిబుల్ పోలీసింగ్ చేయడం మొదలుపెట్టాం. అంటే ఇక్కడే ఉన్నా కూడా ఎక్కడ ఏం జరుగుతుందో చూడడానికి మేము డ్రోన్ సర్వేలెన్స్ పెట్టాము, సీసీ కెమెరాస్ కూడా పెడుతున్నాము. సో అలాంటి ఎవరు వెళ్ళలేని ప్లేస్లో కూడా సర్వేలెన్స్ చేసి పట్టుకోవచ్చు. కాబట్టి ఇన్ఫర్మేషన్ ఇచ్చారంటే ఖచ్చితంగా ఎక్కడ ఎక్కువ అంటే ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని పార్కులు, వెళ్ళలేని శ్మశాన వాటికలు, అట్లాంటి చోటు కూడా నైట్ తాగటము లేకపోతే ఈ గాంజా ఎట్లన్నా ఉంటే కనుక ఇన్ఫర్మేషన్ ఇచ్చినా మేము చేస్తాము. ఒకవేళ చేయకపోయినా కూడా మాకున్న సమాచారం మేరకు అక్కడ మేము ఖచ్చితంగా డ్రోన్స్ కెమెరాస్ వాడి డిటెక్ట్ చేస్తాం. కానీ.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
నిరక్షరాస్యత నిర్మూలన కార్యక్రమాన్ని చదువుకున్న ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతగా స్వీకరించాలని పిలుపునిచ్చిన ఎమ్మెల్యే వేమిరెడ్డి, కలెక్టర్ ఆనంద్. వయోజన విద్యా కేంద్రాల నిర్వహణకు వీపీఆర్ ఫౌండేషన్ అండగా ఉంటుందని వేమిరెడ్డి హామీ. బారాషాహి దర్గాలో జరుగుతున్న దర్గా ముఖద్వారాల నిర్మాణ పనులను పరిశీలించిన ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి. బారాషహీద్ దర్గా రూరల్లో ఉండడం నా అదృష్టమన్న శ్రీధర్రెడ్డి. తిరుమలలోని కళ్యాణకట్ట వద్ద తలనీలాల కోసం 100 రూపాయలు డిమాండ్ చేస్తున్న ఉద్యోగులు, తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్న గోవిందుడి భక్తులు. భవన నిర్మాణ కార్మికుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చిన్నచూపు చూస్తున్నాయని మండిపడ్డ కార్మిక సంఘ నాయకులు. 24న నగరంలో భారీ ర్యాలీ, నిరసన చేపడుతున్నామని హెచ్చరిక. నెల్లూరు నగరంలో కార్డన్ సెర్చ్ చేపట్టిన పోలీసులు 54 బైకులు, 4 ఆటోలు, 2 కార్లు స్వాధీనం చేసుకోవడంతో పాటు నలుగురు పాత నిందితుల్ని గుర్తించామన్న డీఎస్పీ సింధుప్రియ.
ఇవి బులెటిన్లో వార్తలు. చూస్తూనే ఉండండి N3 TV.